శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆదౌ దేవకిదేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాన్ పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇదానీం వయం సర్వే శ్రీమద్భాగవత మహాపురాణే మోక్షపురాణే తృతీయస్కంధే తృతీయాధ్యాయే ప్రవిశామः. విదురుల వారు అడిగారు, మహానుభావ, పరమాత్మ యొక్క దివ్యానుగ్రహాన్ని పొందిన పరిపూర్ణ భక్తులు మీరు, పరమ భాగవతోత్తములు. స్వామివారి లీలా విలాసాలు మరికొన్ని చెప్పండి, ఇంకా నాకు తెలుసుకోవాలనుంది అంటే ఆయన చెప్పారు. ఉద్ధవ్ వాచ తతస్సాగత్య పురం స్వపిత్రోః చికీర్షయాశం బలదేవ సంయుతః నిపాత్య తుంగాద్రిపుయోధనాథం హతం వ్యకర్షత్ వసుం ఓజసోర్వ్య. ఉద్ధవులు అంటున్నారు, బాలకృష్ణుడు వ్రేపల్లెలో ఎన్ని లీలా విలాసాలు చూపించారో బృందావనంలో అంతకంటే లీలా విలాసాలు చూపించారు. సామాన్యమైందా? కంసుడు ధనుర్యాగం వంకతో బలరామకృష్ణుని ఆహ్వానించాడు. వచ్చారు, అక్కడ పెట్టాడు. ఆ శివధనుస్సును అవలేలుగా విరిచేశారు పరమాత్మ. త్రేతాయుగంలో సీతారామ వివాహ ఘట్టంలో సీతాదేవికి స్వయంవర పణంగా అక్కడ ధనుస్సును ఏర్పాటు చేశారు. అక్కడ జనక మహారాజు ధనుర్యాగం చేశాడు. సీతాదేవిని శ్రీరాముడికి వివాహం చేసుకోవడం కోసం వంకతో అదొక ధనుర్యాగం. అక్కడ సీతారామ కళ్యాణానికి నాంది పలికింది ధనుర్యాగం. శ్రీరామచంద్ర ప్రభువు ఆ శివధనుసును అవలీలగా ఎత్తి నారిని కట్టడానికి గట్టిగా లాగేటప్పుడు విరిగిపోయింది. ఇక్కడ అదే సన్నివేశం తన మరణానికి కారకంగా పెట్టుకున్నాడు కంసుడు. ఆ ధనుస్సును ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అవలీలగా ఎత్తేశాడు. ఒక్కసారి గట్టిగా లాగాడు, విరిగిపోయింది. ఆ ధ్వనికి ఉలిక్కిపడ్డారు అందరూ. మధురా నగరం అంతా ఉలిక్కిపడింది. ముఖ్యంగా కంసుడు వణికిపోయాడు. అంత పెద్ద శివధనుస్సు, అంత విశిష్టమైనటువంటి ప్రభావితమైన మహిమాన్వితమైన శివధనుస్సును క్షణాల్లో వచ్చేసాడు. అంటే అవతార కార్యక్రమాల్లో కొన్ని సన్నివేశాలు సమానంగా కనిపిస్తుంటాయి. అలాంటి సన్నివేశం. ఆ తర్వాత చాణూరుడు, ముష్టికుడు అనే ఆ ఇద్దరు రాక్షసుల్ని, మల్లయోధుల్ని కూడా అవలీలగా సంహరించేశారు బలరామకృష్ణుడు. వెంటనే పరమాత్మ రంగస్థలం మీద ఉండి చుట్టూ అందరూ చూస్తున్నారు. మథురాపురవాసులు, అలాగే నందవ్రజవాసులు, కంసుడి యొక్క సామంతరాజులు, బంధువులు అందరూ చూస్తుండగా ఒక్కసారిగా ఆ రంగస్థలం నుంచి అంత ఎత్తున ఉన్న వేదిక మీదకి ఎగిరాడు ఆయన. పరమాత్మ లీలా విలాసాలు సామాన్యవా, సామాన్యులైనవా? కాళీయుని సంహరించలేదా? ఒక్కసారి ఆ మడుగులోకి దూకి వాడి పడగలపై నాట్యం చేసేశారే. శివుడు తాండవం చేశాడు కైలాసంలో. శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపరయుగంలో అంతకంటే అద్భుతంగా తాండవం చేశారు. అక్కడ శివతాండవం, ఇక్కడ శ్రీకృష్ణ తాండవం. అన్ని విషయాలు చూడండి. ఏకోదేవ శివోవా శివోవా. అక్కడి నుంచి వాడిని లాగేశారు. ఆ విధంగా కంసచ్ఛేదనం అయిపోయింది. ఇంకా అక్కడ వాళ్ళందరూ అడిగారు, స్వామి, మధురా నగరాన్ని మీరే పరిపాలించండి. అప్పటికి ఆయనకు 15 ఏళ్ళు. స్వామి పరమాత్మ మా అమ్మగారికి తండ్రి గారు, కంసుడికి తండ్రి గారు, అంటే దేవకీదేవికి పెత్తండ్రి అవుతారు. ఒక తండ్రి సంతానం కాదు కంసుడు దేవకీదేవి. ఆయన ఉగ్రసేన మహారాజు యొక్క సోదరుడి కుమార్తె దేవకీదేవి, ఉగ్రసేనుడి కుమారుడు కంసుడు. అయినప్పటికీ కూడా తన సహోదరిగా ఆయన ఎంతో ప్రేమగా చూసేవాడు. వసుదేవుడు ఆయనకు చాలా మంచి మిత్రుడు కంసుడికి. తన మిత్రుడికి దేవకీదేవిని వివాహం చేశాడు దగ్గరుండి. అలాంటి వాడు ఎందుకు శత్రువు అయ్యాడు? చెల్లెల్ని బావగారిని రథం మీద కూర్చోబెట్టుకుని మధురానగరం నుంచి తీసుకెడుతున్నాడు. ఆకాశవాణి వినిపించింది, ఎవరినైతే నువ్వు సంతోషంగా తీసుకెళ్తున్నావో ఆవిడకు జన్మించే కుమారుడే నీ మరణానికి కారకుడవుతాడు అని చెప్పగానే వెంటనే రథం నుంచి దింపేశాడు. ఖడ్గంతో సంహరించడానికి ప్రయత్నం చేస్తే ఈ వసుదేవుడు అడ్డుపడ్డాడు. మిత్రమా, ఎంత పని చేస్తున్నావు నువ్వు? స్త్రీహత్య మహాపాతకం, అందులోనూ ఎవరు? నీ చెల్లెలు, కొత్తగా వివాహమైంది, అంత పని చేస్తావా? నాకు అపకారం చేస్తావా? మన ఇద్దరు మిత్రులం కదా, నీకు నిజంగా సంహరించాలనుకుంటే సంహరించడం సంహారంతో సమానమైనటువంటిది, శిక్ష విధించు, సంహారం మాత్రం చేయకు అని అంటే అప్పుడు తీసుకువెళ్ళి వాడిని గృహ నిర్బంధం చేశాడు. పరమాత్మ కంసచ్ఛేదనం అయిపోగానే మాతామహులకు ఉగ్రసేన మహారాజుకు పట్టాభిషేకం చేశారు. పట్టాభిషేకం చేసిన వెంటనే అమ్మా నాన్నలకు కారాగార విముక్తి కలిగించేశారు. గర్గ మహర్షిని పిలిపించి ఉపనయనం చేయించారు దేవకీ వసుదేవులు బలరామకృష్ణులకు. అయిన తర్వాత ఉజ్జయిని నగరంలో ఉన్నటువంటి సాందీపని మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ చతుర్దశ దినములలో, చతుర్దశ దివసములలో అంటే చతుర్దశ దినములు 14 రోజుల్లో చతుర్దశ విద్యలు నేర్చుకున్నారు. అది సామాన్యులకు సాధ్యమా? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వేదం 4 వేదాలు. శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం అవి వేదాంగాలు. పురాణం, మీమాంస, అర్థశాస్త్రం, ధర్మశాస్త్రం, మొత్తం చతుర్దశ విద్యలు కూడా చతుర్దశ దినముల్లో పూర్తి చేశారు మహానుభావులు ఇద్దరు కూడా. ఆ సమయంలోనే కుచేలుడు, అతని పేరు సుదాముడు, అతను పేదవాడు, వస్త్రాలు చిరిగి చిరిగి ఉండేవి, అంటే కుచేల అని అంటూ పిలిచేవాళ్ళు. అతని పేరు సుదాముడు. ఆ సుదాముడు మిత్రుడయ్యాడు, బాల్యమిత్రుడు. అది గుర్తుపెట్టుకుని అతను పేదరికంలో బాధపడుతూ తన దగ్గరికి వచ్చినప్పుడు పరమాత్మ అతనికి అష్టైశ్వర్యాలు ప్రసాదించారు. అసలు సఖ్యం అంటే ఏమిటి, స్నేహం అంటే ఏమిటి, దానికి ఆదర్శంగా నిలిచారు సుదాముడు, శ్రీకృష్ణ పరమాత్మ. గురుదక్షిణగా ఏమేమంటారు, మీరు ఏదైనా అడగండి అంటే ఆయన ఏది అడగలేదు. సాందీపని మహాముని, మహానుభావులు, మీరిద్దరు నా శిష్యులవడమే నాకు గురుదక్షిణ, మీరు నాకు వేరే ఇచ్చేదేమిటి అని అంటే పరమాత్మకు తెలియని విషయం ఉంది. పక్కనే గురుపత్ని గారు ఉంటే అడిగారు, అమ్మా గురుగారి మాట అన్నారు, మీరు చెప్పండి మీ మనసులో మాట అంటే, నాయన ఆయన చెప్పలేదు, చెప్పలేకపోయారు, కానీ నేను చెప్తున్నాను. 12 సంవత్సరాలు ఇక ఇంతకుముందు ఒక పుష్కర సమయంలో 12 సంవత్సరాల క్రితం నా కుమారుడు సాగర స్నానానికి వెళ్ళాడు, సముద్ర స్నానానికి వెళ్ళినవాడు మళ్ళీ రాలేదు.
మా కుమారుని మాకు ఇప్పించండి అంటే వెంటనే బలరామకృష్ణులు వెళ్ళారు. సాగరుని పిలిచారు. స్వామి, నాకు తెలియదు, ఇక్కడ రాక్షసుడు ఉన్నాడు, పంచజనుడు అనేవాడు, వాడు మింగేశాడు గురుపుత్రుణ్ణి అనేవాడుగా ఆయన స్వామి వెళ్ళారు. వాడిని సంహరించారు. వాడిని సంహరించిన తర్వాత వాడి గర్భంలో ఉన్న ఒక అద్భుతమైన శంఖం కనిపించింది. అదే పాంచజన్యం. అంటే శ్రీకృష్ణ పరమాత్మ చేతిలో ఉన్న పాంచజన్యం ఇక్కడ కనిపించింది. అదొక రూపం, ఇదో రూపం. ఆ పాంచజన్యం తీసుకుని ఆయన నరకానికి వెళ్ళాడు. నరకలోకానికి. నరకలోకానికి అధిపతి ఉన్నాడు కదా, ఎవరు? యముడు. అక్కడికి వెళ్ళి ఆయన ఒక్కసారిగా ఆ ధ్వని వినిపించగానే మొట్టమొదటిసారిగా పాంచజన్య శంఖధ్వానం యమధర్మరాజుకు వినిపించాడు. ఆయన జన్మ ధన్యమైంది. అది ఆ పాంచజన్య శంఖ ధ్వని వినగానే యమధర్మరాజు వచ్చేసాడు. ఇద్దరికి నమస్కారం చేశాడు. స్వామి ఏమిటి ఇలా వచ్చారంటే, మా గురుపుత్రుడిని పంపించు అంటే అప్పటికప్పుడు ఆ జీవాత్మకు ఒక ఆకారం కల్పించి, అదే ఆకారం కల్పించి పంపించారు. గురుపుత్రుడిని గురు దంపతులకు సమర్పించి గురుదక్షిణ ఇచ్చారు. గురు రుణం తీర్చుకున్నారు. అలాంటి వాళ్ళు సామాన్యమా? ఆయన 8 మంది మహిషులు, పట్టమహిషులు 8 మంది, తర్వాత 16,000 మంది నరకాసురుడి బంధం నుంచి విముక్తి చేశారు రాజకన్యలు 16,080 మంది. వీళ్ళకి భగవంతుడు ఒక్కొక్కళ్ళకి 10 మంది కుమారులు. అలాగే మళ్ళీ వాళ్ళకి పౌత్రులు, పుత్రులు, పౌత్రులు, ప్రపౌత్రులు, ఇలా ద్వారకలో 16,008 మంది భార్యలకు సంతానం కలిగింది. వాళ్లకు మళ్ళీ ఆ పుత్రులకు సంతానం కలిగింది. ఇలా మొత్తం ద్వారకా నగరం మొత్తం నిండిపోయింది. ఆ తర్వాత జనక్షయం, భూభారం అణచాలి కదా. భూభారం అణచడానికి మొట్టమొదట జరాసంధుడు 17 సార్లు దండయాత్రలు చేశాడు. వచ్చినప్పుడల్లా 23 అక్షౌహిణుల సైన్యం తెచ్చేవాడు. 18వ సారి కూడా వచ్చేసాడు. వాడు సైన్యం పూర్తయిపోయి వాడి దగ్గర ఉన్నదంతా వాడి చేత, భీముడి చేత వాడిని సంహరింపజేశారు. ఆయన సంహారం చేశారు. కొంతమంది దుష్టులు తన భక్తుల చేత సంహారం చేశారు. ఆ తర్వాత ఆయన జరాసంధుడి బంధనంలో ఉన్నటువంటి 20,000 మంది రాజులకు విముక్తి కల్పించారు.
ఇలా అద్భుతమైన లీలలు. అటువంటి స్వామివారు అవతార పరిసమాప్తి చేశారు. అది అయిపోగానే నేను సరస్వతి నదీ తీరానికి వెళ్ళిపోయాను. అశ్వత్థ వృక్షఛాయలో అక్కడ ఉండి స్వామివారు సరస్వతి నదీ తీరంలో అశ్వత్థ వృక్షఛాయలో కూర్చొని ఆచమనం చేసి అవతార పరిసమాప్తికి సిద్ధంగా అలా ధ్యానంలో కూర్చున్నప్పుడు ఋషుల శాపాన్ని అనుసరించి ఒక ఇనప ముళ్ళు ఉన్నటువంటి బాణాన్ని జర అనే వాడు బోయవాడు ప్రయోగించగానే అది అరికాయల్లో తగిలి ఆయన అలా పంచభౌతిక దేహాన్ని విడిచిపెట్టేశారు. ఇది శ్రీమద్భాగవతే మహాపురాణే పారమహంస్యాం సంహితాయాం తృతీయ స్కంధే తృతీయోధ్యాయః. స్వస్తి.